Hello followers, welcome back to our CTube YouTube channel. ఇకపోతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ అప్డేట్స్ అందించినా కూడా వెంటనే మీకు అప్డేట్స్ అనేవి చేరుతాయి. ముందుగా వీడియోకి లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు చూడండి. మీరు తమ్మునే చూస్తే ఉంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ ఈ స్కూళ్ళలో 2025-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి మరి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభమవుతుంది. దీనికోసం మరి ఒక న్యూస్ ఆర్టికల్ అనేది ముందుగా ఇవ్వడం జరిగింది. ఈ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ పాఠశాల యొక్క ఈ వెబ్సైటు ఇంటర్ఫేస్ ఎలా ఉంది, ఇంకా ఇవేవి కూడా అప్డేట్ చేయలేదు, త్వరలో అప్డేట్ చేస్తారు. ఈ 22nd నుంచి అప్లికేషన్స్ ప్రాసెస్ అనేది ప్రారంభం అవుతుంది. అయితే ఈ వివరాల్ని ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే కనుక చూడండి, ఇక్కడ ఈనాడు వార్తాపత్రికలో ఒక వార్తా కథనం అనేది ఈరోజు వచ్చింది. దీన్ని పరిశీలన చేద్దాం. కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలలో కేజీబీవీలలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతి మరియు 11వ తరగతి అనగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వీటిలో ప్రవేశాల కోసం అధికారులు ప్రకటన జారీ చేశారు. అంతేకాకుండా మిగులు సీట్లు కూడా భర్తీ చేయనున్నారు. ప్రక్రియ అంతా కూడా పారదర్శకంగా జరగాలి అనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్స్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ మార్చి నెల కదా, ప్రస్తుతం మనం మార్చి నెలలో ఉన్నాము. ఈ మార్చి నెల 22వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు మీ స్టూడెంట్స్ అదే మీ పిల్లల యొక్క వివరాలు నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఆన్లైన్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ యొక్క అడ్రస్ అవన్నీ కూడా మీకు నేను ఇస్తాను, జస్ట్ వెయిట్ చేస్తూ ఉండండి. అన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు వివరాలు అందించిన తర్వాత మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా అంటే ముఖ్యంగా ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. అంటే ఏ జిల్లాకు ఆ జిల్లా నోటిఫికేషన్ అనేది వేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 22వ తేదీ నుంచే అప్లికేషన్స్ తీసుకుంటారు అనే విషయం మనం ఇక్కడ గమనించాలి. ఇది కేవలం శ్రీకాకుళం జిల్లాకి సంబంధించింది కాదు. ఇకపోతే జిల్లా వ్యాప్తంగా, శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా 30 మండలాల పరిధిలో 25 కేజీబీవీలు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాలో. వాటిలో 6వ తరగతికి సంబంధించి ఒక్కో పాఠశాలకు 40 చొప్పున 1000 సీట్లు భర్తీ చేయనున్నారు. అంటే 25 పాఠశాలల్లో ఈ 25 × 40, 25 పాఠశాలల్లో ఒక్కొక్క పాఠశాలలో 40 మంది విద్యార్థుల చొప్పున మొత్తం జిల్లా వ్యాప్తంగా 1000 మంది స్టూడెంట్స్కి కేజీబీవీలో ప్రవేశానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ విధంగా 1000 సీట్లను భర్తీ చేయనున్నారు. ఇంటర్ ప్రథమ సంవత్సరానికి 1000 సీట్లు కేటాయించారు. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి కూడా మరొక 1000 సీట్లను కేటాయించారు. ఇందులో భాగంగా ఒక్కొక్క కోర్సులో 40 సీట్లలో అదే 40 సీట్లలో ప్రవేశాలు కల్పిస్తారు. అంటే ఉదాహరణకి ఎంపీసీలో 40 మందిని తీసుకుంటారు, బైపీసీకి 40 మందిని తీసుకుంటారు, సిఈసికి 40 మందిని తీసుకుంటారు. వీటితో పాటు ఎంఎల్టీ అనేటటువంటి మరొక కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా ఇకపోతే మిగులు సీట్ల విషయంకి వెళ్ళినట్లయితే మిగులు సీట్లకు సంబంధించి సైతం ఆన్లైన్ ద్వారానే ప్రవేశాలు కల్పించనున్నారు. జిల్లాలోని అన్ని కేజీబీవీలు కలిపి 7వ తరగతిలో, అంటే ఒకరు 6వ తరగతిలో జాయిన్ అవ్వగా ఇంకా 7వ తరగతిలో కనుక ఇంకా 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి ఈ తరగతుల్లో కూడా ప్రవేశాల కోసం అవకాశాలు ఉన్నాయి. 7వ తరగతిలో 34 సీట్లు ఉన్నాయి. 8వ తరగతిలో 11 సీట్లు మిగిలినవి ఉన్నాయి. 9వ తరగతిలో 3 మిగులు సీట్లు ఉన్నాయి. 10వ తరగతిలో 4 మిగులు సీట్లు ఉన్నాయి. వీటిని కూడా, ఈ మిగులు సీట్లను కూడా ఈ నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయనున్నారు. ఒకవేళ మీ పిల్లలు 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదువుతున్నా కూడా అటువంటి వారికి కూడా అవకాశం అనేది ఉంది. చూడొచ్చు. ఒకవేళ 7వ తరగతిలో మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే 34 సీట్లు ఖాళీ ఉన్నాయి, ట్రై చేయండి. అలాగే మీ పిల్లల్ని 8వ తరగతిలో కేజీబీవీలో జాయిన్ చేయాలన్నా కూడా 11 సీట్లు మిగిలి ఉన్నాయి. 9వ తరగతిలో జాయిన్ చేయాలనుకుంటే 3 సీట్లు మిగిలి ఉన్నాయి. 10వ తరగతిలో జాయిన్ చేయాలనుకుంటే 4 సీట్లు మిగిలి ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా. ఒకసారి చూసుకోండి. ఇంటర్ ద్వితీయ సంవత్సరానికి గాను అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 172 సీట్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి దీనికోసం మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ వెబ్సైట్ని సందర్శించండి. apkgbv.apcfss.in అన్నటువంటి వెబ్సైట్ని సందర్శించాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి ఇప్పుడు కాదండి, మార్చి 22వ తేదీ నుంచి వెబ్సైటు యాక్టివేషన్లోకి వస్తుంది. అలాగే ఇంకా ఏమైనా వివరాలు మీకు కావాలనుకుంటే ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశారు. 9440112221 అన్నటువంటి ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇంకేం చెప్పారు అంటే అధిక ప్రాధాన్యం ఎవరికి ఇవ్వనున్నారు, కేజీబీవీలో ప్రవేశానికి అధిక ప్రాధాన్యం అనాథ పిల్లలకి ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. తర్వాత బడి బయట ఉన్నటువంటి డ్రాప్ అవుట్స్కి సెకండ్ ప్రాధాన్యత ఉంటుంది. అలాగే అదే బడి మానేసిన బాలికలకు అధిక ప్రాధాన్యం అనేది ఇస్తారు. డ్రాప్ అవుట్స్, బడి బయట ఉన్న పిల్లలు, అనాథ పిల్లలకి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. ఆ తర్వాత నిరుపేద కుటుంబాలతో పాటు పేదవారికి, అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ విద్యార్థులకు సీట్లు కేటాయిస్తారు. జిల్లాలోని అన్ని కేజీబీవీలో ఆంగ్ల మాధ్యమ బోధనతో పాటుగా అంటే ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. మెనూ ప్రకారం పోషకాహారం అనేది అందిస్తున్నారు. సురక్షిత తాగునీరు, ఉచిత పాఠ్య నోటు పుస్తకాలు, అలాగే యూనిఫారం వీటిని ఫ్రీగా ఇస్తారు. అలాగే ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇస్తారు. అంటే మార్షల్ ఆర్ట్స్ లాంటి వాటిలో శిక్షణ ఉంటుంది. ఈ విద్య అంటే ఎలక్ట్రానిక్ విద్య, ఎలక్ట్రానిక్ ఎడ్యుకేషన్, అది కంప్యూటర్ ఎడ్యుకేషన్ అండి. తదితర సౌకర్యాలు కూడా కల్పించనున్నారు. ఇకపోతే దరఖాస్తు జిల్లాలోని అంటే ఇక్కడ ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి ఎడిషన్ ఇది. ప్రతి జిల్లాలో కూడా 22వ తేదీ నుంచి ఈ వెబ్సైట్ యాక్టివేషన్కి వస్తుంది. జిల్లాలోని కేజీబీవీలో సిబిఎస్ఈ విధానంలో నాణ్యమైన బోధన అందిస్తున్నాం. దీంతో డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. ఆసక్తి, అర్హత ఉన్నవారు విద్యాలయంలో చేరేందుకు నిర్ణీత గడువులోగా దరఖాస్తు చేసుకోవాలి. మాన్యువల్ విధానంలో వివరాల నమోదుకు అవకాశం లేదు. ఈ విషయాన్ని పిల్లల యొక్క తల్లిదండ్రులు గమనించగలరు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా పేర్కోవడం అనేది జరిగింది. ఇది ఈ విధంగా కేజీబీవీలు పిలుస్తున్నాయి అన్న శీర్షికన వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. కాబట్టి పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మార్చి 22వ తేదీ నుంచి అప్లికేషన్స్ స్వీకరిస్తారు. కేజీబీవీలో మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే మార్చి 22వ తేదీ నుంచి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇది కేజీబీవీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్చి 22 నుంచి ఈ వెబ్సైట్ అనేది యాక్టివేషన్లోకి వస్తుంది. ఇది కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ని తీసుకునేందుకు ఉన్నటువంటి వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే, సరే, ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే తర్వాత వీడియోలో మీకు నేను అందిస్తాను. డియర్ ఫాలోవర్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నమస్తే.